హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇది నిన్న వీడియో అండి. నిన్న నైట్ డిన్నర్లోకి అయితే గోరుచిక్కుడు పెసరపప్పు కూర అయితే చేసినాను. చాలా బాగుంది. ఇట్లా రైస్లేకి చపాతీలేకి సూపర్గా ఉందండి. మరి ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఎలా తయారు చేయాలి అనేది. ఇంకా మీరు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసి నాకు లాస్ట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఈ టీ గ్లాస్ పైన మనం పెసరపప్పు అనేది నానబెట్టుకోవాలి, ఒక అర్ధ గంట కానీ గంట కానీ. ఇంకపోతే ఈ గోరుచిక్కుడు మేము మట్టికాయలని అంటాము. ఈ మట్టికాయలు అనేది తొడాలు ఒలుచుకొని ఈ విధంగా ఒక గిన్నెలో అయితే ఉడకబెట్టుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఈ గోరుచిక్కుడు అనేది ఉడకనివ్వాలి. ఇట్లా కొద్దిగా కల్లుప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఉడకనివ్వాలి. చూసారా, ఈ విధంగా మనకు మరీ మెత్తగా అన్నట్టే ఉడకనివ్వద్దు, ఇట్లా లైట్గా మీడియంగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మనం చూసుకోవాలి ఉడికిందా లేదా అనేది. ఇట్లా కాస్త ఉడకనిచ్చుకోవాలి. మీరు లేకంటే కుక్కర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక విజిల్ అయితే చాలు. ఇట్లా చూసారా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇంకొంచెం వాటర్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కొంచెం ఆవిరైపోవాలి. అందుకు అలా మనము కొంచెం మంట మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా వాటర్ ఏం లేకుండా చూసుకోవాలి. ఇంకా పోతే ఈ విధంగా ఉన్న తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 4 స్పూన్లు అయితే ఆయిల్ అనేది వేసుకోవాలి. 4 కానీ 3 కానీ వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కిన తర్వాత మనం పోపు దినుసులు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త బాగా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి 2 ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త బాగా వేగనివ్వాలి. ఇప్పుడు చిన్న సైజు 2 టమోటాలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమోటాలు అనేటివి వేసుకునే తర్వాత ఈ టమోటాలు మనకు కాస్త బాగా మెత్తగా ఉడకాలి. ఇందులో ఇప్పుడు మనము కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనము గోరుచిక్కుడులో కల్లుప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి, మరి ఎక్కువైతే తినలేము, కొంచెం తక్కువగానే వేసుకోండి. ఈ విధంగా పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇట్లా మూత పెట్టేసుకొని మనము టమోటాకాయలు ఇలా బాగా మెత్తగా ఉడకనివ్వాలి. చూసారా, టమోటాలు అనేది బాగా మెత్తగా ఉడికి గ్రేవీలాగా వస్తుంది కూర అనేది. ఈ విధంగా ఉడికించుకోవాలి టమోటాలు అనేది. కాస్త మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసేసుకొని కలదిప్పుకుంటూ ఉండాలి. ఆ తర్వాత టమోటాలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత గోరుచిక్కుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు పెసరపప్పు గుడక వేసుకోవాలి. ఈ పెసరపప్పు గుడక వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా మనము బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇందులో నేను ఈ మసాలా పౌడర్ అనేది ఇంట్లోనే తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఆ పౌడర్ అనేది వేసుకుంటాను. అది మనం కారం బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆ మసాలా పౌడర్లో కారము, ఇట్లా ధనియాలు, జీలకర్ర, ఇట్లా అన్నీ చినక్కాయ పప్పులు ఇవన్నీ కొంచెం బాగా వేయించుకొని పొడి పెట్టుకుంటాను. ఎండు కొబ్బరి ఇవన్నీ వేసుకొని పొడి కొట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. కూర చేసేటప్పుడల్లా ఇది వేసుకొని చేసుకుంటాను, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను చూపిస్తాను ఎలా తయారు చేయాలి అనేది. ఇకపోతే చూసారా, ఈ విధంగా మనము ఈ మసాలా పౌడర్ అనేది వేసుకొని బాగా ఆయిల్లో మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలిపి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలాగా మూత పెట్టేసుకొని తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, గ్రేవీ అనేది ఇలా ఉంటుంది. మీరు ఇంకా గ్రేవీ కొంచెం పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువనే వేసుకోండి. నేను ఇక్కడ వాటర్ తక్కువగానే వేసుకొని ఇట్లా కొంచెం ఇట్లా పతలాగా లేకుండా ఇట్లా గ్రేవీ లాగా చేసుకున్నాను. ఇట్లా చపాతీలేకి రైస్లేకి సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసుకుంటే నేను ఇట్లా రైస్లేకి చేసుకున్నాను. ఇది మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజం చెప్పాలంటే ఈ కూర చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా.